జనరల్గా ఖాతాలో డబ్బులుంటేనే ఏటీఎం ద్వారా డబ్బులు డ్రా చేసుకోవచ్చు. అయితే అకౌంట్లో రూపాయి లేకున్నా కూడా ఏటీఎం నుంచి 10,000 వరకు విత్డ్రా చేసుకోవచ్చనే విషయం మీకు తెలుసా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది మాత్రం నిజం. ప్రజల కోసం మోదీ సర్కార్ ఎన్నో పథకాలను అందుబాటులోకి తెచ్చింది. పేదలు ఆర్థికంగా ఎదిగేందుకు వివిధ రకాల స్కీమ్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. అలా మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో ప్రధానమంత్రి Jan Dhan Yojana ఒకటి. దీనిని 2014 ఆగస్టు 15న ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు. ఆగస్టు 28 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పథకం కింద లబ్ధిదారులు పోస్టాఫీసులు, ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులలో సున్నా బ్యాలెన్స్లో ఖాతాలు ఓపెన్ చేయవచ్చు. ఈ స్కీమ్ కింద ఓపెన్ చేసిన అకౌంట్లలో కనీస బ్యాలెన్స్ ఉండాల్సిన అవసరం లేదు. Jan dhan Yojana ఖాతాలను ప్రభుత్వ పథకాలకు లింక్ చేసి లబ్ధిదారులకు నేరుగా నగదు జమ చేస్తున్నారు. కాగా ఈ ఖాతాలో ప్రత్యేక సదుపాయం ఉంది. అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోయినా ఏటీఎం 10,000 వరకు విత్డ్రా చేసుకోవచ్చు. overdraft ద్వారా ఈ 10,000ను పొందే అవకాశం ఉంది. overdraft లేదా కష్ట సమయాల్లో ఇది ఉపయోగకరంగా ఉంటుంది. overdraft అనేది బ్యాంకు కస్టమర్లకు అందించే ఒక రకమైన రుణం. అయితే ఈ రుణం కోసం బ్యాంకుకు వెళ్లి ఫామ్ నింపడం, వెయిట్ చేయటం వంటివి అవసరం లేదు. ఏదైనా ఏటీఎంకు వెళ్లి డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. ఎంత డబ్బు వస్తుందనేది ముందుగానే నిర్ణయించబడుతుంది. ప్రతి బ్యాంక్ ఓడీ మొత్తం వేరువేరుగా ఉంటుంది. జన్ధన్ ఖాతా ఉన్న ఎవరైనా overdraft కింద ఈ విధంగా 10,000 పొందొచ్చు. అది కూడా డబ్బును నేరుగా ఏటీఎం నుండి తీసుకోవచ్చు. అయితే అలా తీసుకున్న మొత్తాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. చాలా బ్యాంకులు 10,000కు మించి కూడా ఓడీ ఖాతాలను అందిస్తున్నాయి. అయితే అలాంటి ఖాతాల్లో మాత్రం కనీస బ్యాలెన్స్ ఉండేలా చూసుకోవాలి. జన్ధన్ ఖాతా ద్వారా overdraft పై 2 నుండి 12% వరకు వడ్డీ ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే overdraft ను ఉపయోగించాలని బ్యాంకింగ్ నిపుణులు సూచిస్తున్నారు.